తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్ శిరీష మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Four, five, six, seven, eight, nine.
Excellent.
Super super. మళ్ళీ ఒకసారి చేద్దాం.
Two, number three, four, five, six, seven, eight, nine.
అందరూ అలాగే ఉండండి.
అలాగే ఉండండి. ఇప్పుడు ఇంతకు ముందు లాగే జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న. ఫ్లవర్స్, ఫ్లవర్స్ మా ఫ్లవర్స్,
ఒక శౌర్యం భూమికొచ్చిన రోజు,
పేపర్ ఫ్లవర్స్,
Blower blower
flowers. అలాగే ఉండండి, అలాగే ఉండండి. పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, పుట్టినరోజులు శుభాకాంక్షలు జగనన్న, పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న. జై జగన్, జై జగన్, జై జగన్. కేక్ కేక్ తీసుకురండి, కేక్ తీసుకురండి, కేక్.